Jubilee Hills ఉప ఎన్నిక అటు రేవంత్ రెడ్డికి ఇటు కేటీఆర్కి పరీక్షగా నిలిచింది. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత తొలి ఉప ఎన్నిక ఇది. ఆయన నాయకత్వం మీద పార్టీలో, ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో అసంతృప్తి స్వరాలు వినిపిస్తున్నాయి. ఆయన వ్యవహార శైలి మీద కాంగ్రెస్ నాయకత్వం కూడా అసంతృప్తితో ఉన్నది అని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి. ఇప్పుడు ఈ ఉప ఎన్నికను గెలుచుకోకపోతే రేవంత్ నాయకత్వం మీద అధిష్టానానికి విశ్వాసం సన్నగిల్లేటువంటి ప్రమాదం ఉంది. దాంతోపాటు పార్టీలో అసంతృప్తులు బహిరంగంగానే రేవంత్ రెడ్డి గారి మీద తిరుగుబాటు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అసమ్మతివాదులు బయటపడకుండా ఉండాలన్నా, కాంగ్రెస్ అధిష్టానానికి తన నాయకత్వం మీద నమ్మకం కలిగించాలన్నా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలుపు రేవంత్కి చాలా అవసరం. అందుకని రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉప ఎన్నికని గెలవాలి. రేవంత్కి కలిసి వచ్చే అంశం ఏంటంటే, ఎంఐఎం పార్టీ ఇక్కడ పోటీ చేయకపోవడమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి లోపాయకారిగా మద్దతు పలకడం. ఈ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు నాలుగు లక్షలు, అందులో ముస్లింల ఓట్లు లక్షా ముప్పై వేల వరకు ఉన్నాయి. కానీ గతంలో మజ్లిస్ అభ్యర్థి స్వయంగా రంగంలో ఉన్నప్పుడు ఇరవై వేల నుంచి ముప్పై వేల ఓట్లే మజ్లిస్కు వచ్చినాయి. ముస్లింలు రెండు వేల పద్దెనిమిదిలో, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వేశారు. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీకి మజ్లిస్ మద్దతు ప్రకటించినందువల్ల ముస్లింల ఓట్లు ఎటువైపు అనేది ఆసక్తికరంగా మారింది. మరొక వైపున బీఆర్ఎస్కి, మరీ ముఖ్యంగా కేటీఆర్కి ఈ ఉప ఎన్నిక చాలా కీలకం. ఈ సీటుని గత రెండు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ఏ గెలుచుకుంది. మాగంటి గోపీనాథ్ అక్కడి నుంచి మూడు సార్లు వరుసగా ఎన్నికయ్యాడు ఎమ్మెల్యేగా. ఇప్పుడు ఆయన భార్యకి బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. ఆ రకంగా కొంత సేఫ్ గేమే ప్లే చేసింది. గోపీనాథ్ కుటుంబానికి ఆంధ్ర నేపథ్యం ఉంది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఆంధ్ర నేపథ్యం ఉన్న ఓటర్లు గణనీయంగానే ఉన్నారు. బీఆర్ఎస్కి మద్దతుగా ఉండేటువంటి సెక్షన్లు ఎట్లాగో ఉంటాయి. ఈ నేపథ్యంలో గెలుపు తమకి సాధ్యమే అని బీఆర్ఎస్ నమ్ముతోంది. ఈ మధ్యకాలంలో చాలా ఎదురు దెబ్బలు తిన్న బీఆర్ఎస్కి ఈ ఉప ఎన్నిక ఒక ఛాలెంజ్. మరీ ముఖ్యంగా కేటీఆర్ నాయకత్వానికి ఈ ఉప ఎన్నిక చాలా ముఖ్యం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని నిలబెట్టుకుంటే కేటీ రామారావు గారికి పార్టీ మీద పట్టు ఇంకా పెరుగుతుంది. దానికంటే ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ ఇప్పటికీ ఒక బలీయమైన శక్తి అని చెప్పి ప్రూవ్ చేసినట్టు అవుతుంది. అందరూ అనుకుంటున్నట్టుగా బీఆర్ఎస్ మళ్ళీ కోలుకోలేని విధంగా బలహీనపడలేదు అని చెప్పి రుజువు అవుతుంది. అలాగే బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరింత దూకుడుగా కొట్లాడేటువంటి అవకాశం వస్తుంది. ఇక్కడ చెప్పాల్సిన మరో విషయం ఏంటంటే, ఈ పోటీలో బీజేపీ వెనకబడ్డం.
ఇది బీఆర్ఎస్కి కలిసి వచ్చేటువంటి మరొక అంశం. ఈ మధ్య వరకు బీఆర్ఎస్ పరిస్థితి బాగా దిగజారింది. తెలంగాణలో ఇక కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనే వాతావరణం వచ్చింది. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ పరిస్థితి ఏమాత్రం కూడా ఆశాజనకంగా లేదు. ఈ ఎన్నికల్లో బీజేపీ పోటీలో ఉన్నట్టుగా కూడా ఎవరూ భావించడం వల్ల ప్రస్తుతానికి పోటీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మధ్యనే ఉంది. కొద్ది కాలం కింద చేసిన సర్వేల్లో బీఆర్ఎస్ రెండు మూడు శాతం ఆధిక్యంలో ఉన్నట్టుగా కాంగ్రెస్ కంటే ఫలితాలు వచ్చినాయి. అయితే మజ్లిస్ పార్టీ మద్దతు ప్రకటన ఆ తర్వాత వచ్చింది. దాంతో ఇప్పుడు కాంగ్రెస్కి కొంత అనుకూల పరిస్థితి ఏర్పడింది అని చెప్పి భావిస్తున్నారు. దీనికి తోడు అజారుద్దీన్కి ఒకటి రెండు రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవి ఇస్తారు అని చెప్పి కూడా తెలుస్తోంది. ఇది కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు ఉపయోగపడుతుంది అని చెప్పి ఆ పార్టీ ఆశ. మొత్తంగా అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ ఈ ఎన్నికని చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నాయి. అందుకనే బీఆర్ఎస్ తరఫున కేటీఆర్, హరీష్ రావు ఈ ఎన్నిక వ్యవహారాన్ని దగ్గర చూసుకుంటున్నారు. మరోవైపున కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికను పర్యవేక్షిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన స్వయంగా ప్రచారం చేయబోతున్నాడు. అంతేకాదు, నియోజకవర్గంలో ఒక్కో డివిజన్కి ఇద్దరు మంత్రులను పెట్టి వివిధ వర్గాలను ఆకర్షించడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. నవంబర్ పదకొండున జరగనున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం అటు రేవంత్ రెడ్డి ఇటు కేటీఆర్ల రాజకీయ భవిష్యత్తుకి కీలకంగా మారబోతోంది.